నెల్లూరులో mlcచంద్ర శేఖర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయ్యిందని అన్నారు. బయట తిరగాలంటే జనాలు భయపడాల్సి వస్తుందని, టీడీపీ సానుభూతి పరులకు మాత్రమే ఎస్సీ లోన్స్ ఇస్తున్నారు అని, ఎడ్యుకేషన్ సిస్టమ్ని మంత్రి నారాయణ నాశనం చేస్తున్నారని అన్నారు.
ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల ప్రజాస్వామ్యానికి ఎంత ప్రమాదమో ఈరోజు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతకంటే ప్రమాదకరమైనటువంటి విషయాలను నేను ఈరోజు మీతో ప్రస్తావిస్తాను. ప్రధానంగా ఈ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్స్తో పాటు ఈరోజు సామాన్యుడు బతకాలన్నా కూడా, సామాన్యుడు రోడ్డు మీదకి రావాలన్నా కూడా అతను కూటమి ప్రభుత్వానికి ఓటు వేసిన వాడన్నా అయి ఉండాలా, కూటమి ప్రభుత్వంతో తిరిగేవాడన్నా అయి ఉండాలా. అది ఈ రోజు పరిస్థితి. ఇటీవలే మనం చూసినాం కొన్ని విషయాల్లో. నేను ప్రధానంగా నెల్లూరు సిటీ నియోజకవర్గం గురించే ప్రస్తావిస్తా. కొన్ని లోన్స్ శాంక్షన్ అయినాయి, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కానీ, మైనారిటీ కార్పొరేషన్ లోన్స్ కానీ, ప్రతిదీ కూడా కేవలం తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్ టైంలో వారికి పనిచేసినటువంటి ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఉన్నారో, మహిళా శక్తి కావచ్చు, ఎన్టీమ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వడం. అలానే జాఫర్ సాహెబ్ కెనాల్ మీద అక్కడ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎంతో డెవలప్ చేసినప్పటికి కూడా అక్కడ కొట్లు ఇవ్వాలనుకుని ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్కి మాత్రమే వాటిని కేటాయింపులు చేయడం. అలానే అన్నింటిలో కూడా కాంట్రాక్టుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా నా దగ్గర క్లియర్ ఎవిడెన్సెస్ లేనిదే నేను ఎప్పుడు కూడా మాట్లాడను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు విఆర్ హై స్కూల్ గురించి నేను మీతో ప్రస్తావిస్తాను. విఆర్ హై స్కూల్ అనేది ఒకప్పుడు ఎయిడెడ్ స్కూల్, అది ఇప్పుడు మున్సిపల్ స్కూల్గా మారింది. అంటే టోటల్గా ఒక గవర్నమెంట్ సెక్టార్లో నడుస్తున్నటువంటి స్కూల్. ఒక గవర్నమెంట్ స్కూల్లో కూడా అడ్మిషన్ తీసుకోవాలా అంటే అతను టీడీపీ కార్యకర్త లేదా టీడీపీ నాయకుడు రెఫరెన్స్ చేస్తేనే అక్కడ సీట్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు కన్నా చూస్తూ ఉంటే, ఇది నెల్లూరు ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడా కూడా ఒక గవర్నమెంట్ సిస్టంలో రన్ అవుతున్నటువంటి స్కూల్లో అతను ఒక పార్టీ కార్యకర్త, అధికార పార్టీకి కార్యకర్త, నాయకుడు లేదా వాళ్ళు రెఫరెన్స్ ఇస్తేనే అక్కడ అడ్మిషన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఎక్కడ కూడా చూస్తున్నాం. ఇప్పుడు దాకా చరిత్రలో గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మనకు అడ్మిషన్ కావాలా అంటే అతను తెలుగుదేశం పార్టీ నాయకుడు రెఫరెన్స్ ఇస్తేనే అడ్మిషన్ తీసుకునే పరిస్థితిని మనం ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడ కూడా చూడాలో. అట్లాంటిది మనం విఆర్ హై స్కూల్లో గమనిస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి డేటాని నేను మీకు కొంత ఇస్తాను. ఒకటి, టోటల్గా విఆర్ హై స్కూల్లో కొత్తగా అది ప్రారంభమైంది. 1063 అడ్మిషన్లు టోటల్గా అక్కడ చేయడం కూడా జరిగింది. సో ఈ 1063 అడ్మిషన్స్ ఏ విధంగా చేస్తున్నారు? మామూలుగా అడ్మిషన్స్ చేయాలా అంటే ఒక హ్యాబిటేషన్ ఏరియా అన్నది ఉంటుంది స్కూల్కి అడ్మిషన్ ఇవ్వాలా అంటే, అంటే దాని చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలా.
సీట్లు మిగిలితే ఆ నెక్స్ట్ ఏరియాకి ఇవ్వాలా, ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఏరియాలకి ఇవ్వాలా. అలా ఒక గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్స్ ఇవ్వాలా అంటే ఆ హ్యాబిటేషన్ ఏరియాని ప్రధానంగా తీసుకొని ఆ చుట్టుపక్కల ఇచ్చుకుంటా పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ అలాంటి పరిస్థితి కాకుండా ఒక నియోజకవర్గాన్ని తీసుకొని ఆ నియోజకవర్గంలో డివిజన్ల వారీగా, పోలింగ్ బూత్ వారీగా అక్కడ వాళ్ళకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, భవిష్యత్తులో ఎక్కడ ఓట్లు వస్తాయి, అక్కడ మాత్రమే సచివాలయాల దగ్గర నుంచి ఒక డేటా తెప్పించుకొని దాన్ని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక 35 మంది స్టాఫ్కి అప్పగించి 264 మంది టీడీపీ కార్యకర్తలు నాయకులు ఎవరెవరైతే రెఫరెన్స్ ఇచ్చినారో వాళ్ళందరికీ మాత్రమే కేవలం సీట్స్ ఇచ్చి ఎక్కడ కూడా కాలేజ్ స్కూల్ లోపల ఒక అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం కానీ, నోటిఫికేషన్ ఇవ్వడం కానీ, అప్లికేషన్ ఇవ్వడం కానీ ఏ ప్రాసెస్ కూడా జరగకుండా అడ్మిషన్, నో అడ్మిషన్ బోర్డుని మాత్రం ఒకరోజు మనం చూసినాం. మీరు దానికి ముందు చూడండి, ఎక్కడైనా విఆర్ హై స్కూల్ లోపల అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతున్నట్టుగా ఒక అప్లికేషన్ ఇవ్వడం కానీ, ఒక అప్లికేషన్ తీసుకోవడం కానీ, నోటిఫికేషన్ కానీ ఎక్కడ కూడా లేదు. కేవలం నో అడ్మిషన్ బోర్డు. ఏ విధంగా జరిగింది? కంప్లీట్గా మీరు సచివాలయాల దగ్గర నుంచి ఆ డేటా తెప్పించుకొని మీకున్నటువంటి ఎంప్లాయీస్ అందరినీ పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆ పోలింగ్ బూత్ వారీగా ఉన్నటువంటి మీ స్టాఫ్ని పిలిపించుకొని ఎవరెవరైతే మన పార్టీ కార్యకర్తలు నాయకులు ఉన్నారో వారికి మాత్రమే మీరు సీట్లు ఇచ్చిన పరిస్థితి చూస్తా ఉంటే, ఈ రోజు ఒక గవర్నమెంట్ సిస్టంలో నడుస్తున్నటువంటి ఒక స్కూల్లో మీరు కంప్లీట్ గా ఒక పొలిటికల్ పార్టీకే మీరు సీట్స్ ఇవ్వడం అన్నది ఎక్కడైనా కూడా మనం చూసామా? సో అటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. నేను మీకు కేవలం ఊరికనే మాటలు చెప్పట్లేదు. 1023 మంది అడ్మిషన్లకు సంబంధించినటువంటి 1063 స్టూడెంట్స్ కి సంబంధించి ఫుల్ డేటా నేను మీ దగ్గర ఇస్తా ఉన్నాను. ఆ స్టూడెంట్ పేరేంటి, ఆ స్టూడెంట్ ఫాదర్ పేరేంటి, అదేవిధంగా అతను ఆధార్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, అడ్రస్, అలానే అతను పార్టీ ఓటరా కాదా, అతనికి రెఫరెన్స్ ఏ తెలుగుదేశం పార్టీలో ఏ క్యాడర్లో ఉండేవాళ్ళు ఇచ్చిన ఆ రెఫరెన్స్ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడి పేరేంటి, ఇవన్నీ కూడా టోటల్ గా పార్టీ ఓటరా కాదా అన్నది కూడా దీంట్లో మెన్షన్ చేస్తున్నారు. నేను తప్పకుండా సంతోషిస్తా. మీరు ఒక్కసారి కనుక మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 45,975 స్కూల్స్, ఒకటి రెండు కాదు, 45,975 స్కూల్స్ని మనం నాడు నేడు ద్వారా డెవలప్ చేసుకున్నాం. ఎంత చక్కగా చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ ఏం పెట్టినారు? ఐఎఫ్పి ప్యానల్ బోర్డు పెట్టినారు. మనం పెట్టలేదా? 45,975 స్కూల్స్లో ఆర్ఓ సిస్టమ్స్ పెట్టినారు, మనం పెట్టలేదా? అలానే మనం ఇంకా కూడా ఇంకా ఇచ్చినాం. ప్రతి ఒక్కరికి ఒక ట్యాబ్ ఇచ్చినాం, పాల్ ల్యాబ్స్ పెట్టాం, ఆర్ఓ సిస్టమ్స్, వాష్రూమ్స్, వాళ్ళందరికీ కూడా ఎక్సలెంట్ డ్యూయల్ డెస్క్లు, గ్రౌండ్స్, నీట్గా పెయింటింగ్స్, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ మనం అన్ని 45,975 స్కూల్స్కి ప్రొవైడ్ చేయలేదా? ఇక్కడ మీరు చేసింది ఏంటి? అవే కదా చేసినారు. దీనికి ఎంత పబ్లిసిటీ ఇచ్చుకున్నారు, నేనేం కాదనట్లా. చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ వ్యాన్స్లో ఇక్కడికి తీసుకొని వచ్చేసి ఆ స్కూల్స్ని సిక్ చేసి ఇక్కడ సరైనటువంటి స్టాఫ్ను కూడా మీరు పెట్టకుండా మీరు ఏ విధంగా లాంగ్ రన్లో దీన్ని రన్ చేయాలనుకుంటా ఉన్నారు? 45,000 స్కూల్స్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇంతకంటే చక్కగా డెవలప్ చేసుకునిందే. మీరు బీవీఎస్ మున్సిపల్ స్కూల్ చూడండి, అంత కూడా డెలికేట్ ప్రాసెస్లో కాదు, కంప్లీట్గా కాంక్రీట్గా మీరు ఒక ఏ స్పోర్ట్స్ కానీ ఏదైనా కూడా అంతా కూడా ఒక స్టాండర్డ్స్ ఉండేలాగా దాన్ని డెవలప్ చేసుకున్నాం. ఇక్కడ ఉండేటివన్నీ కూడా మీరు కనుక చూస్తే అన్నీ కూడా డెలికేట్ ప్రాసెస్లోనే జరుగుతూ ఉండే. నెక్స్ట్ ఇంకోటి కూడా మీరు మిడ్ డే మీల్స్ కూడా తీసుకోండి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చక్కగా మిడ్ డే మీల్స్ ఉంది. ఈ రోజు ఇక్కడ మిడ్ డే మీల్స్ కూడా సరిగ్గా లేదు. మీకు ఒక పప్పు ఒక అన్నం తప్ప ఇక్కడ సరిగ్గా నేను పోయిన రోజు లేదు. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అంటే మిడ్ డే మీల్స్ వాళ్ళకి శాంక్షన్ కాలేదంట. అంటే ఇంతవరకు ఈ స్ట్రెంత్ని వాళ్ళు ఆన్లైన్లో పెట్టుకోలే, ఈ స్ట్రెంత్కి సంబంధించి పర్మిషన్ రాలా యూడైస్లో పెట్టడానికి. అందుకని వాళ్ళకి మిడ్ డే మీల్స్ కూడా శాంక్షన్ కాకపోతే వాళ్ళకి అంత అన్నం అంత కూర పెడతా ఉన్నారే. కానీ చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక చిక్కీ ఇచ్చి ఒక 2-3 రకాల కూరలు పెట్టి అదేవిధంగా వాళ్ళకి రాగి జావ కానీ అన్ని ఎక్సలెంట్ అయినటువంటి ఫుడ్ మెనూ ఇచ్చినారు. ఈరోజు మీరు విఆర్ హై స్కూల్లో చూడండి, మీరు వెళ్ళండి, ఏం చెప్పినారు? మేము 15 కోట్లు మళ్ళీ అది ఇది చెప్పినారు, ఎక్సలెంట్గా ఇస్తా ఉన్నారు. పక్కనుండే మున్సిపల్ స్కూల్స్లో తిన్నంత చక్కగా కూడా మిడ్ డే మీల్స్ ఈరోజు ఇక్కడ తినలేని పరిస్థితి ఉంది. ఏంటి మీరు చక్కగా పెయింట్లు వేసేస్తే ఒక స్కూల్ డెవలప్ అయిపోయినట్ట? సో ఇవన్నీ కూడా చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అదేవిధంగా నేను మీకు ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ పర్మిషన్ ఆర్డర్స్ విషయంలో కూడా నేను ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా నేను మీకు విత్ ఎవిడెన్సెస్తో తీసుకున్నాను. ఆ ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా మీకు సాఫ్ట్ కాపీ ద్వారా అందిస్తూ ఉన్నాను. నేను ఇంకోటి చెప్తా ఉన్నాను, ఈ పర్మిషన్కి సంబంధించినటువంటి ఎన్ని హైడ్రామాలు ఉన్నాయన్నది నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే నేను కమిషనర్కి ఒక లెటర్ రాశాను, సార్ దాన్ని మీరు ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు, దాని ప్రాసెస్ ఏంటి అని. ఆయన దానికి నాకు ఆన్సర్ ఇవ్వకుండా దాన్ని రాజకీయ నాయకులకి ఇచ్చి నా దగ్గర దాన్ని తిట్టిస్తాడు. మున్సిపల్ కమిషనర్ గారు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. ఎప్పుడు తిట్టిస్తారా మీరు? నేనేం అడిగినాను? నేను సిస్టమ్ అడిగినాను. అసలు ఏం నాకు అక్కడ చూస్తే నాకు కొన్ని పొరపాట్లు కనిపించినాయి. నేను ఒక లెటర్ రాసినాను. లెటర్ రాయడం కూడా తప్ప నేనేమన్నా దాన్ని ఈ రోజుకి ఎవరిదైనా కామెంట్ చేసినానా? ఎక్కడైనా చిన్న మాట అయినా నాకు ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను ఈ రోజుకి కూడా నేనేం మాట్లాడదలుచుకోలేదే. ఎందుకంటే సిస్టమ్ బాగుండాలా, వ్యవస్థ బాగుండాలా, 10 మంది బాగుండాలా అన్న కోరిక తప్ప ఇంకొకటైతే కాదు. నేను మీకు ఒక విషయం చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా ప్రహసనాల్లాగా కనిపిస్తాయి. సిస్టమేటిక్గా చేసుకోవాలి ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అనేది. నారాయణ గారు కమిషనర్కి మే 4వ తేదీ కానీ ఒక లెటర్ రాసినారు. ఏమని? విఆర్ హై స్కూల్ని మీరు జేసీ దగ్గర నుంచి హ్యాండ్ అవుట్ చేసి తీసుకోండి, దాన్ని మున్సిపల్ స్కూల్గా రన్ చేస్తామని చెప్పి 4వ తేదీ ఒక లెటర్ రాసినారు. అదేవిధంగా ఆయన ఏం చేసినాడు, 6వ తేదీన జేసీ గారికి లెటర్ రాసినారు. ఆయన ఏం చేశారు, 9వ తారీఖున దాన్ని మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ అవుట్ చేస్తున్నట్టుగా రాసినారు. ఆ లెటర్లో ఏం రాసినారు, VR high school Nellore is hereby handed over to the municipal corporation Nellore to establish and reopen as VR municipal high school అని ఇచ్చినాడు. అంటే 4వ తేదీ లెటర్ రాస్తే 9వ తేదీ కల్లా ఎలా ఆయన ఒక స్పెషల్ ఆఫీసర్, జాయింట్ కలెక్టర్, దాన్ని తీసుకొని ఆయన మొత్తం ప్రెమిసెస్ అంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నానని చెప్పి 9వ తారీఖున ఆయన ఒక లెటర్ రాసినాడు. సరే, రాసినాడు అనుకుందాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను. 4వ తారీఖున నారాయణ గారు లెటర్ రాశారు, 9వ తారీఖున జేసీ గారు ఇచ్చినారు కదా. 4వ తారీఖు కంటే ముందే 3వ తారీఖునే ఈ కమిషనరు కౌన్సిల్ దగ్గర ఈ మున్సిపల్ స్కూల్కి అప్రూవల్కి పెట్టాడు. 3వ తారీఖున నారాయణ గారు లెటర్ రాసింది 4, జేసీ గారు ఇచ్చింది 9. ఈయన 3వ తారీఖునే మేయర్ దగ్గర కానీ కమిషనర్ అంతా కూడా అప్రూవల్ తీసేసుకున్నాడు. దేనికి? దాంట్లో మున్సిపల్ జూనియర్ కాలేజీ మనం పెట్టబోతా ఉన్నామని. ఎట్లా పాసిబుల్ అవుతుంది? అదేవిధంగా ఈ నారాయణ గారు 4వ తేదీ 9వ తేదీ వచ్చింది. 4వ తేదీ 2 గంటలకి ఒక certificate, sanitary certificate, NOC, structural sketch, everything 4వ తేదీ ఇచ్చినారు. సరే, ఇచ్చుకుంటే ఇచ్చుకున్నారు. ఈ పర్మిషన్ ప్రాసెస్ అంతా జరగకముందే ఏప్రిల్ 21వ తారీఖునే ఈ దాంట్లో ఉండేటువంటి విఆర్ హై స్కూల్లో ఉండేటువంటి టోటల్గా డోర్స్, విండోస్, టీక్ వుడ్ ఉంది కదా, దానికి సంబంధించి ఏప్రిల్ 21వ తారీఖున, అంటే ఈ ప్రాసెస్ కూడా జరగకముందే దాన్ని ఆక్షన్ వేయాలని చెప్పి ఆయన కమిషనర్ అప్రూవల్ తీసుకున్నాడు. అసలు ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది? టోటల్గా మొత్తం అందరి దగ్గర కూడా సిగ్నేచర్స్ అయిపోయినాయి. అంటే ఒక నెల ముందే, అంటే ఈ ప్రాసెస్ ప్రారంభం కాక ముందే మొత్తం దాంట్లో ఉండేటువంటి టీక్ వుడ్ అంతా ఆక్షన్ చేయడానికి పర్మిషన్స్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తాయి. నేను మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేంటంటే, ఇప్పుడు 15 కోట్లు పెట్టి మేము డెవలప్ చేస్తా ఉన్నామని చెప్పినారు కదా, ఇప్పుడు దాంట్లో బస్సులు పెట్టాలా అని చెప్పి 10 బస్సులకి విఆర్ మున్సిపల్ ఫండ్స్ నుంచి 5 కోట్లు శాంక్షనింగ్ కోసం అప్రూవల్ తీసుకున్నారు. 5 కోట్లు అండి 10 బస్సులకి. ఒక బస్సు, మేము కూడా బస్సులు కొంటాం, మ్యాక్సిమం కొంటే 25 లక్షలు ఒక్కొక్క బస్సు. కానీ 10 బస్సులకి 5 కోట్లకి మొత్తం అంతా కూడా అప్రూవల్స్ అయిపోయినాయి. మరి ఈ బస్సులు కొన్నారా? కొనలా. దీన్ని పక్కన పెట్టేసి ఒక్కొక్క బస్సుని నెలకి 1,20,000 రూపాయలు పెట్టి నారాయణ గారి స్కూల్లో ఉన్నటువంటి బస్సులను తీసుకొని అక్కడ పెట్టుకున్నారు. అంటే ఒక్కొక్క బస్సుకి 1,20,000 రూపాయలు రెంట్ నెలకే కడతా ఉన్నారు. 10 బస్సుల మీద 12 లక్షల రూపాయలు కడతా ఉన్నారు. సంవత్సరానికి ఎంత అయిందో చూడండి. ఒక్క 40 మంది పిల్లలను తీసుకురావాలంటే నెలకి 1,20,000 రూపాయలు లెక్కన 12 నెలకి 14,40,000 కడితే ఒక్కొక్క పిల్లోడికి ట్రాన్స్పోర్టేషన్కి 35,000 రూపాయలు మీ బస్సుల కోసం మీరు పే చేస్తూ ఉంటారు. ఒక్కొక్క పిల్లోడికి సంవత్సరానికి 35,000 రూపాయలని మీరు ఎన్ని సైకిల్ తీసుకోవచ్చు, సైకిల్ తీసుకోవచ్చు పిల్లోడికి ఒక్కొక్కరికి. ఒక్క సంవత్సరానికి మనం పెట్టేటువంటి ఖర్చు, దానికి సంబంధించినటువంటి అప్రూవల్ తీసుకున్నారు. అదేవిధంగా ఆ తర్వాత రోజే ఇంకొక 5 కోట్లకి కార్పొరేషన్ దగ్గర 30వ తేదీ 5వ నెలలో 5 కోట్ల రూపాయలని మీరు స్నాక్స్ కోసం మీరు శాంక్షన్ చేయించుకున్నారు.
ఈవినింగ్ స్నాక్స్ కోసం. సో ఇది నేను మీకు కాపీ ఇస్తాను. ఇట్లా ఎవ్రీథింగ్ అంతా కూడా ఈ ప్రాసెస్ అంతా చూస్తే నాకు చాలా చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. చేయండి, నేనేం మిమ్మల్ని నేనేం తప్పు పట్టట్లా, మీరు ఏదైనా చేయొచ్చు, కానీ ఒక పద్ధతి, ఒక ధర్మం, ఒక ఇన్స్టిట్యూషన్స్ అయిన తర్వాత కొన్ని సిస్టమ్స్ కొన్ని ఉంటాయి. నేను ఇంకా కూడా మీకు చెప్తా ఉన్నాను చూడండి. విఆర్ కాలేజీలో జాయింట్ కలెక్టర్ గారు ఏ విధంగా ఒక లెటర్ కమిషనర్ రాస్తే ఇమీడియట్గా ఆయన ఎలాంటి అప్రూవల్ లేకుండా ఆయన టోటల్ విఆర్ హై స్కూల్ అంతా సుమారుగా అది నాకు తెలిసి చాలా కాస్ట్లీ ప్రాజెక్ట్, 1000 కోట్ల రూపాయలు VR high school projects properties ఉంటాయి. సో దాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఒక సింగిల్ లెటర్తో ఎలాంటి అప్రూవల్ లేకుండా, గవర్నమెంట్ నుంచి ఎలాంటిది లేకుండా మీరు హ్యాండ్ ఓవర్ చేసినారు. అసలు ఏంటి జాయింట్ కలెక్టర్ గారు దానికి ఏ విధంగా ఉన్నారు? స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు. స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ ఏంటి నేను చెప్తాను. యాక్చువల్గా 1983లో కోర్టుకు వెళ్తే ఆ రోజునటువంటి కమిటీని నెల్లూరు కోర్టు డిస్మిస్ చేసింది. వెంటనే 2017లో హైకోర్టులో, అంటే సుమారుగా 37 ఇయర్స్ తర్వాత హైకోర్టుకి వెళ్ళిన తర్వాత అప్పుడున్నటువంటి కమిటీని రద్దు చేసింది. ఇప్పుడు నారాయణ గారు అంటున్నారు కదా వైసీపీ మూసేసింది, వైసీపీ మూసేసిందని. ఎప్పుడు జరిగింది? VR college, VR high school చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. 2017 మార్చి 6వ తేదీన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు. వీళ్ళకి ఒక ఆర్డర్ వచ్చింది. ఆర్డర్లో అప్పుడున్నటువంటి కమిటీని డిస్మిస్ చేసి కొత్త ఎలక్షన్కి వెళ్ళమని చెప్పినారు. ఆ రోజు నేను వివేకానంద రెడ్డి గారితో నేను దగ్గరగా ఉండేవాడిని. నాకు తెలుసు వివేకానంద రెడ్డి గారు ఎంత బాధపడినారు, ఆ కాలేజీని డెవలప్ చేయడానికి ఎంత బాధపడినారు. ఏం జరిగింది ఆ తర్వాత? ఆయన మళ్ళా రివ్యూకి వేస్తారు. రివ్యూ పోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. దానికి సంబంధించినటువంటి ప్రతి జడ్జిమెంట్ కూడా నా దగ్గర ఉంది. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టులో ఏం చెప్పింది? ఇమీడియట్గా మీరు 2018 నవంబర్ లోపల, 2018 జూలై లోపల మీరు ఎలక్షన్స్ పెట్టమని చెప్పి ఆ రోజు ఆర్డర్ ఇచ్చింది. మీరు పెట్టారా? పెట్టలా. ఆ తర్వాత ఏం చేస్తున్నారు మీరు? మీ గవర్నమెంట్లోనే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నారు. స్పెషల్ ఆఫీసర్ని ఎవరు చెప్తే రిక్రూట్ చేస్తున్నారు? ఆర్జేడీ చెప్తే రిక్రూట్ చేస్తున్నారు. ఆర్జేడీ ఎవరు చెప్తే వింటారు? గవర్నమెంట్ చెప్తే వింటారు. మీరు ఎలక్షన్స్ పెట్టచ్చుగా, మీరు పెట్టలా. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినారు. పెడితే వాళ్ళు ఏం చెప్పినారు? సుప్రీంకోర్టు 2018 అక్టోబర్ 31 లోపల ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టమని చెప్పినారు. అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంటే ఉంది కదా, పెట్టినారా? పెట్టలా. ఏం చేసినారు? స్పెషల్ ఆఫీసర్ని పెట్టినారు. అసలు స్పెషల్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ ఏ విధంగా జరిగింది? కేవలం డే టు డే యాక్టివిటీస్ చూసుకోవడానికి, శాలరీస్ వచ్చిన శాలరీస్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాత్రమే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నట్టుగా ఆ రోజు ఇచ్చింది. సో మీరేం చేస్తున్నారు ఇప్పుడు? టోటల్గా ప్రాపర్టీని అంతా మున్సిపల్ స్కూల్స్కి, మున్సిపాలిటీకి హ్యాండ్ అవుట్ చేస్తున్నారు. ఇది సాధ్యమా? మీరు నారాయణ గారు, నేను కరెక్ట్గా విఆర్ హై స్కూల్ కోసం నేను చిత్తశుద్ధితో పనిచేస్తున్నాననే అభిప్రాయం మీకు గనుకుంటే మీరు ఏం చేసి ఉండాలా? దానికి ఇంతకుముందు ఏదైతే వాళ్ళు ఎయిడెడ్ ఫ్యాకల్టీని వెనక్కి చేస్తున్నారు అప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం. ఆ తర్వాత గవర్నమెంట్ కూడా కొన్ని చేంజెస్ చేసింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే. ఫర్ ఎగ్జాంపుల్ జవహర్ భారతి కానీ, డిఆర్డబ్ల్యూ కానీ, అట్లాంటి అనేక కాలేజెస్కి, ఒక ప్రెస్టేజియస్ కాలేజెస్కి వీళ్ళు ఎవరైతే స్టాఫ్ని పంపించేస్తున్నారు గవర్నమెంట్లోకి, వాళ్ళని వెనక్కి తెచ్చుకునే ఫెసిలిటీని ఇచ్చింది. మరి ఈరోజు మీరు విఆర్సీని కనుక డెవలప్ చేసుకోవాల్సి ఉంటే ఆ ఎయిడెడ్ సెక్టార్లోనే ఎవరైతే ఇక్కడి నుంచి ఫ్యాకల్టీ వెళ్ళిపోయినారో వాళ్ళందరినీ కూడా మీరు వెనక్కి తెప్పించుకునే సోర్స్ ఈరోజు ఉంది.
అదేవిధంగా ఎయిడెడ్ కనుక అయితే ఎన్ని పోస్టులు వ్యాకెన్సీస్ ఉంటాయో వాటన్నిటిని కూడా ఫిల్ చేసుకునే శక్తి ఈరోజు ఎయిడెడ్కి ఇచ్చినారు. సో మీరు ఎయిడెడ్ కాబట్టి ఫిల్ చేసుకోవచ్చు. అలా కాకుండా కార్పొరేషన్కి ఇచ్చినారు. కార్పొరేషన్కి ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు సొంతంగా స్టాఫ్ని రిక్రూట్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. సో మీకు ఒక పొజిషన్ ఉంది, విఆర్సీని మీరు డెవలప్ చేయాలనుకున్నప్పుడు దాన్ని ఎయిడెడ్ సెక్టార్లోనే కనుక కంటిన్యూ చేయించి ఉండి ఆ స్టాఫ్ని వెనక్కి తెప్పించుకొని కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి వ్యాకెన్సీస్ అన్నిటికీ నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు వ్యాకెన్సీస్ అన్నింటినీ ఫిల్ చేయొచ్చు. చాలా చక్కగా ఆ స్కూల్, ఆ కాలేజీని కూడా, ఆ స్కూల్ని కాలేజీని డెవలప్ చేయొచ్చు. కానీ మీరు మున్సిపల్ కార్పొరేషన్ కిందకి ఇచ్చినారు. ఇంకొక పాయింట్ కూడా చెప్తా, విఆర్ కాలేజీ అసలు పేరేంటి? వెంకటగిరి రాజాస్ కాలేజ్. మేము వైఎస్ఆర్సీపీ అంటాం, అంటే పూర్తి పేరు మాకుంది. టీడీపీ అంటారు, పూర్తి పేరు వాళ్ళకు ఉంటుంది. కానీ రాయాల్సిన దగ్గర పూర్తి పేరు రాయాలా. మీరు పర్మిషన్కి అప్లై చేసేటప్పుడు కూడా మీకు చిత్తశుద్ధి ఉండుంటే వాళ్ళు రాసింది ఏంటి? విఆర్ మున్సిపల్ స్కూల్ అని రాసినారు. అది రాయకూడదు, వెంకటగిరి రాజాస్ మున్సిపల్ స్కూల్ అని రాయాలా. ఆ తర్వాత మాటల్లో విఆర్ అని చెప్పి రాసుకుంటే పర్వాలే. ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో రికార్డ్స్లో విఆర్ స్కూల్ అనే ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత వెంకటగిరి రాజాస్ని పూర్తిగా మర్చిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా పర్మిషన్ మనం అప్లై చేసేటప్పుడు కానీ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కానీ ఫుల్ నేమ్తో తెచ్చుకుంటారు. కానీ మీరు అప్లై చేసేటప్పుడే తొందరపాటు చర్యలు, అంతా కూడా హడావిడి నిర్ణయాలు. విఆర్ మున్సిపల్ స్కూల్ అని చెప్పి పెట్టినారు, పర్మిషన్ కూడా విఆర్ మున్సిపల్ స్కూల్కే వచ్చింది. సో ఈ ఇంత హడావిడిగా ఇటువంటి వేక్ నిర్ణయాలు తీసుకోవడం అనేది ఎక్కడా కూడా మనం చూడలే. సో ఈ కాపీలన్నింటినీ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాతకు వచ్చేటప్పటికి ఇంకా ఇంకోటి కూడా చెప్తాను. నారాయణ గారు ఇచ్చింది ఏంటంటే ఆయన మెటీరియల్ ఇచ్చారు పిల్లలకి నోట్స్లు, ఆయన అడ్వర్టైజ్మెంట్, ఈ నోట్స్లు ఇంతంత ఇచ్చినారు కదా నారాయణ మెటీరియల్. ఇవి దాంట్లో ఎంసెట్లో మా ర్యాంకులు ఏంటి, ఐఐటిలో మా ర్యాంకులు ఏంటి, నారాయణ ప్రగతి ఏంటి, రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, దేశంలో ఎన్ని ఉన్నాయి, ఈ చరిత్ర అంతా కూడా వీళ్ళకి ఇచ్చినారు. మీకు చిత్తశుద్ధి ఉంటే విఆర్ కాలేజీ చరిత్ర గురించి పెట్టండి, నేను స్పాన్సర్ చేస్తాను నోట్సులు, నేను ఇస్తాను నోట్సులు ఇవ్వగలను. మీరు నోట్సులు ఇచ్చినారు సంతోషమే. మీ చరిత్ర ఎందుకండి? ఈ బుక్స్ అన్నిటి కూడా ఐఐటి బుక్స్ ఎందుకండి వాళ్ళకి? మీరు చెప్పిన దాని ప్రకారం 845 to 415 అక్కడ కనుక కాలేజ్ జరిగితే మీరు ఇచ్చినటువంటి రెగ్యులర్ బుక్స్లోనే మీరు సిలబస్ కంప్లీట్ చేయలేరు. ఈ ఐఐటి మెటీరియల్లో ఉండేటివి ఎవరు చెప్తారు, ఎక్కడి నుంచి చెప్తారు, ఎలా చెప్పగలరు వీటన్నిటిని కూడా? ఏమంటే పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి రేపొద్దున ఈ మెటీరియల్లో ఉండేటి మాకేం చెప్పలా, ఈ రోజుకి 2.5 నెలలు అయింది సిలబస్ ఓపెన్ చేయాల, టీచర్స్ లేరు, వీళ్ళంతా ఎక్కడ చేరాలా, ఇవన్నీ కార్పొరేట్ స్కూల్స్లో చేరితేనే ఇవన్నీ మనం నేర్చుకుంటాం అని చెప్పి పేరెంట్ మీద ఒత్తిడి చేసి వాళ్ళ పుస్తులో గిస్తులో అమ్ముకొని ప్రైవేట్ కాలేజీలోనో కార్పొరేట్లోనో చేరే పరిస్థితికి ఈరోజు మనకు కనపడతా ఉంది. ఈ విధంగా ఇస్తారా? మీరు డొనేట్ చేయండి. డొనేట్ చేసినప్పుడు ఆ విఆర్ హై స్కూల్ చరిత్ర రాయండి. ఇక్కడ మనం ఎవరండి, మనం డొనేషన్స్ ఇస్తే మన పేరు రాసుకోవడానికి 15 కోట్లు ఇచ్చారంటే వాళ్ళ పేరు ఆడ నాకు కనిపించట్లా, మరి నోట్స్లు ఇస్తే మన పేరు రాసుకుంటామా? ఇది పద్ధత?
మీకు అనిపించట్లేదా? మనం ఎక్కడికి వెళ్తా ఉన్నాం? అన్నీ మీరు పార్టీ కార్యకర్తలకు అంటారు, లాస్ట్కి గవర్నమెంట్ స్కూల్స్ని కూడా మీరు తాకట్టు పెట్టే పరిస్థితికి తీసుకొని వస్తూ ఉన్నారా? ఇంకొక విషయం కూడా చెప్తా ఉంటా. నారాయణ గారు ఇంకొకటి చెప్పినారు, జగన్మోహన్ రెడ్డి గారిని నోటుకు వచ్చినట్టు తిడతారు. ఆ వీడియోస్ అన్ని కూడా నా దగ్గర పెట్టుకొని సేవ్ చేసుకున్నాను. ఎంత దారుణంగా మాట్లాడతారంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత హక్కు కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసినా ఏం చేసినా పేద ప్రజల కోసం చేసినారు. మీరేం చెప్పారు? ఇంతకుముందు మేము మున్సిపల్ జూనియర్ కాలేజీని అక్కడ పేద ప్రజల కోసం స్టార్ట్ చేసినాము, ఆ స్టార్ట్ చేసిన దాన్ని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చంపేసిందని చెప్పి మాట్లాడారు. అసలు జరిగింది ఎక్కడ జరిగింది? మీ గవర్నమెంట్లో జరిగింది ఇదంతా కూడా. ఈ స్పెషల్ ఆఫీసర్ని పెట్టడం కానీ, ఎలక్షన్స్ పెట్టకపోవడం కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ గురించి నేను చెప్తాను. మున్సిపల్ జూనియర్ కాలేజ్ ఒకటి స్టార్ట్ చేశాము 2017లో. ఆ జూనియర్ కాలేజెస్లో ఎంతోమంది ఐఐటీలు అయినారు, ప్రపంచంలో వాళ్ళు గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా కాళ్ళ మీద పడతా ఉన్నారు వాళ్ళు వచ్చని చెప్పినారు. దాని గురించి నేను రెండు మాటలు మీ దృష్టికి తీసుకొని వస్తా. 2017లో అక్కడ మున్సిపల్ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసినారు. దాని పేరు కూడా విఆర్ అని కూడా లేదు, వెంకటగిరి రాజాస్ కూడా లేదు, ఓన్లీ మున్సిపల్ జూనియర్ కాలేజ్ అని స్టార్ట్ చేసినారు. మీరు ఎంతమంది టీచర్, మీరు నేను పర్మిషన్ తెచ్చేటప్పుడు దానికి శాంక్షన్ పోస్టులు చేయొద్దా? ఒక్క శాంక్షన్ పోస్ట్ కూడా మున్సిపల్ జూనియర్ కాలేజీకి చేయాల. ప్రిన్సిపల్ కూడా లేడు. ప్రిన్సిపల్ కూడా ఎవరు? మీ కాలేజీలో ఉండేటువంటి నాగేశ్వరరావు అనే వ్యక్తిని తీసుకొని వచ్చి అక్కడ ప్రిన్సిపల్గా పెట్టి మీరు విఆర్ కాలేజీలో జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసినారు. ఒక్క లెక్చరర్ను కూడా మీరు పోస్ట్ని శాంక్షన్ చేయించుకోవాలి. పైపెచ్చు మైనారిటీలకు సంబంధించి పిఎన్ఎం జూనియర్ కాలేజ్ అని చెప్పి పిఎన్ఎం స్కూల్లో ఒకటి స్టార్ట్ చేస్తారు. దానికైతే అసలు పర్మిషనే లేదు. ఈ రోజుకి కూడా దాన్ని చక్కగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా రన్ చేసినాం. ఈ రెండింటికి కలిపి ఒకే పర్మిషన్ పెట్టినారు, ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ లేదు. పైపెచ్చు మీరు ఆప్కాస్ ద్వారా ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక జూనియర్ లెక్చరర్ని ఆప్కాస్ ద్వారా తీసుకోలే. మరి ఆప్కాస్ ద్వారా రిక్రూట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకని మీరు ఎలక్షన్స్లో ఓడిపోగానే ఆ టీచర్స్ని వెనక 2020 నుంచి మీరు వెనక్కి వెళ్ళిపోయినారు. ఆ టీచర్స్ అంతా కూడా, ఆ లెక్చరర్స్ అంతా కూడా వెళ్ళిపోతే ఏం చేయాలా? వైఎస్ఆర్సీపీ మూసేలా ఆ లెక్చరర్స్ని ఆప్కాస్ ద్వారా తీసుకొని వాళ్ళందరినీ కూడా ఎక్కడా కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా రన్ చేసినారు. ఇంకోటి కూడా చెప్తా ఉండా, మీరు residential junior college, municipal junior college పెట్టినారు కదా 2017లో. ఆ రోజుకి పర్మిషన్ లేకుండా పెట్టినారు. పెట్టి 2018 జనవరిలో మీకు పర్మిషన్ వచ్చింది. దానికి సంబంధించి ఒక గవర్నమెంట్ సెక్టార్లో మనం ఒక ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసేటప్పుడు పర్మిషన్ కూడా ఉండాలి. సరే, అది కూడా తెచ్చుకున్నారు. రెసిడెన్షియల్ కాలేజ్ పెట్టినారు. అక్కడ రెసిడెన్షియల్ కాలేజ్ అంటే ఫుడ్ పెట్టడానికి ఎంత అవుతుందండి? బయట ఫుడ్ పీజీలతో సహా ఎంత అవుతుంది? 3000 4000కి వస్తుంది కదా. మూడు పూట్ల భోజనం పెట్టడానికి వేరే వాళ్ళ కాంట్రాక్ట్ ఇస్తే, విఎంఆర్ క్యాటరింగ్స్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క పిల్లాడికి 7,000 రూపాయలు ఇచ్చినారండి. ఒక్కొక్క స్టూడెంట్కి ఓన్లీ భోజనం తెచ్చిపెట్టిన దానికి. సో ఈ డేటా కూడా నేను ఇస్తా ఉన్నాను. సో ఇట్లా మీరు ఆ రోజు తెస్తే నేను మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను. అంటే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా ఎక్కడా కూడా స్ట్రెంత్ తగ్గల. మీరు అన్నారు కదా, మీరు స్టార్ట్ చేసినటువంటి జూనియర్ కాలేజ్ మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది? 49 మంది అండి, 300 మందికి ఇచ్చినానంటున్నారు. ఆ తర్వాత మా గవర్నమెంట్లో 137, 157, 148, 137, 126, 135, 108, 183, ఇప్పుడు 148కి వచ్చింది. ఎవ్రీ ఇయర్ స్ట్రెంత్ మెయింటైన్ చేస్తానే ఉన్నాం కదా. మీ స్టాఫ్ని మీరు తీసుకు 2020లో వెళ్ళిపోయినారు. విఆర్ మున్సిపల్ జూనియర్ కాలేజీకి, విఆర్ కూడా అనట్లే, మున్సిపల్ జూనియర్ కాలేజీకి ఇచ్చినటువంటి ఫ్యాకల్టీ వెళ్ళిపోయినారు 2020లోనే. అయినా రన్ చేస్తుంది కదా, మంచి రిజల్ట్ ఇచ్చింది కదా, ఎక్కడ చంపేసింది? ఒక్క శాంక్షన్ పోస్ట్ అయినా. పోనీ ఈ రోజుకి మీరు ఆ మున్సిపల్ జూనియర్ కాలేజీ మీరే కదా ప్రారంభించింది, మీరేం చేస్తున్నారు? ఇక్కడ హై స్కూల్ పెట్టి ఆ జూనియర్ కాలేజీని తరిమేశారు. వాళ్ళకు రూములు లేక మొన్నటిదాకా లేవు, వాళ్ళకు భోజనం కూడా జూన్ నుంచి రావట్లేదండి. నేను ఆ విషయాన్ని ఎంఈఓతో కానీ అందరితో నేను మాట్లాడాను, నేను దానికోసం ప్రయత్నిస్తా ఉన్నాను. కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడాను, స్టాఫ్ లేరు సార్, పిల్లలు బాధపడతా ఉన్నారు అక్కడ అని చెప్పి నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. నేను కమిషనర్కి లెటర్ రాసినాను, మీరు మున్సిపల్ జూనియర్ కాలేజీ మీరు 2017లో స్టార్ట్ చేసామన్నాం కదా, మేము దాన్ని కంటిన్యూ చేశాం కదా, మరి ఈరోజు మీరు దానికి ల్యాబ్స్ కూడా లేవండి, అక్కడ పక్కన దాన్ని పంపించేసినారు, అక్కడ ల్యాబ్స్ లేవు, ఆ పిల్లలకి భోజనం కూడా జూన్ నుంచి రావట్లా, మరి మిడ్ డే మీల్స్ అంటారు, మిడ్ డే మీల్స్ రావట్లా. అదేవిధంగా వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ అన్ని జూనియర్ కాలేజెస్కి వచ్చినాయి, వాళ్ళు దొంగతనంగా తెచ్చుకున్నారండి. అంటే అక్కడ మిగిలిపోయినటివి తీసుకొని వచ్చి ఆ జూనియర్ కాలేజీలో ఇచ్చుకున్నారు. అంటే మామూలుగా గవర్నమెంట్ వాళ్ళకి ఫ్రీ బుక్స్ ఇస్తారు కదా, వాళ్ళకి ఆ ఫ్రీ బుక్స్ కూడా తెచ్చుకుంటే ఆర్ఐఓ మళ్ళీ అడిగాడంట, మీకు ఇచ్చిన బుక్స్ లెక్కలోకి రావు, మీకు అసలు బుక్స్ కూడా రావు, ఆ బుక్స్ వెనక తెచ్చింది అంటారు. పాప మా టీచర్స్ బంగపోయి వాళ్ళని బతిమలాడి వాళ్ళకి ఆ టెక్స్ట్ బుక్స్ తెచ్చిచ్చినారు. ఎందుకని అది సిస్టంలో లేకుండా చేస్తూ ఉంటారు. మీరు దాన్ని మీరు స్టార్ట్ చేశారు కదా, మేము చంపేస్తా ఉన్నారు, మేము చంపలేదే, దాన్ని అది శుద్ధంగా జరుగుతూ ఉంది కదా. మరి మీరు ఈరోజు ఆ గవర్నమెంట్ జూనియర్ కాలేజీని మీరేం చేస్తున్నారు? అసలు గవర్నమెంట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి టౌన్లో తెలుసా మీకు? ఎంత చక్కగా ఉన్నాయి. అసలు గవర్నమెంట్ జూనియర్ కాలేజీ లేదు, ఎక్కడుంది? ఒక కేఎస్సీ ఒకటి తప్ప ఎంటైర్ కార్పొరేషన్లో ఇంకొక గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కో ఎడ్యుకేషన్కి లేదు. ఒక జూనియర్ కాలేజ్ ఉంటే డికేడబ్ల్యూ, అది ఓన్లీ ఫర్ గర్ల్స్. ఎక్కడైనా ఉందా? మరి జూనియర్ కాలేజీని డెవలప్ చేసుకోవాలి కదా మనం. గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి, సరే మీరు చేస్తూ ఉన్నారు, మేము సంతోషపడతాం. మీరు గవర్నమెంట్ జూనియర్ కాలేజీని మీరు ప్రారంభించింది మేము కొనసాగిస్తే కూడా మీరు ఈరోజు దానికి సంబంధించినటువంటిది ఎటువంటిది కూడా మీరు పట్టించుకోవట్లా. సో ఇవి ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇంకా కూడా కొన్ని సమస్యలు నేను డిస్కస్ చేయొచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు చెప్తున్నాను. కానీ నేను ఇప్పుడు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏదైనా కూడా మీరు ఒక పద్ధతి ప్రకారం చేయండి. మా ఇష్ట ప్రకారం మాకు అధికారం ఉంది, మేము ఏమైనా చేస్తే చెల్లుబాటు అవుతుంది అంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకునే పరిస్థితి అయితే ఉండదని చెప్తా ఉన్నాను. నేను ఏ ఒక్కటి కూడా నేను ఇంత గ్యాదర్ చేస్తున్నాను కదా, ఈ రోజుకి ఏ ఒక్కరి దగ్గరైనా చిన్న మాట అయినా నాన్న ఎంఈఓకి ఎన్నిసార్లు ఫోన్ చేసి ఉంటానో కనుక్కోండి, సార్ టీచర్స్ లేరు సార్ ఇబ్బంది పడతా ఉన్నారని. హెచ్ఎంకి ఎన్నిసార్లు కాల్ చేసి ఉంటానో కనుక్కోండి. కమిషనర్ అంటే మన మాట వినడు, ఆయన కంప్లీట్గా ఆయన చేయాల్సింది ఆయన చేస్తూ ఉంటారు. ఆయనకి నేను ఎప్పుడు కూడా చేయలే. కలెక్టర్ గారి దగ్గరికి కూడా పోయి చెప్పినాను. ఎందుకు చెప్తాం, సమాజం బాగుండాలి, పేదలు బాగుండాలా, అందరూ కూడా చక్కగా చదువుకోవాలా అనే తపంతోనే చేస్తాం. అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు చేసి ఇలా పద్ధతి కాదని కూడా తెలియచేస్తా ఉన్నాను. అవసరమైనప్పుడు ఇంకొన్ని విషయాలు మరొక సందర్భంలో మాట్లాడతాను.
సామాన్య ప్రజలు అడగచ్చు కదా, నేను ఒక రిప్రజెంటేటివ్గా ఉన్నాను, నేను ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీని, మరి నేను అడగడం తప్ప నేను ఎక్కడైనా దాన్ని వాడొద్దని కానీ చెయ్యొద్దని కానీ చేయడానికి లేదని కానీ నేను ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడానా? ఆ లెటర్లో ప్రస్తావించానా? ఆ లెటర్ కమిషనర్ తీసుకెళ్ళి రాజకీయ నాయకులకి ఇస్తే ఇంకా కమిషనర్ వ్యవస్థను మనం ఏమనుకోవాలా? నేనేమైనా తప్పు మాట్లాడుంటే ఓకే, నేను చెయ్యొద్దని ఉంటే ఓకే, నేను ఎక్కడైనా ఎవరినైనా ఏ విధంగానైనా మాట్లాడుంటే కూడా ఓకే. నేను మొన్న విఆర్ హై స్కూల్ విజిట్కి వెళ్తే కూడా అన్నీ చూసి బాగా చేయండి అని చెప్పొచ్చినానే కానీ ఒక్క కామెంట్ కూడా నేను చేయలేదు కదా, ఈ రోజు దాకా నేను చేయలేదు కదా, ఏ ఒక్కటి కూడా చేయలేదు కదా. అది ఇలాంటి వ్యవస్థలో మనం ఉన్నాం. మీరు కూడా పెద్దలందరూ ఆలోచించి అందరినీ కూడా మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని మాత్రం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎవ్రీథింగ్ అంతా కూడా మీకు సాఫ్ట్ కాపీస్ కూడా నేను ప్రొడ్యూస్ చేస్తాను.
నిన్న డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు తమని కావాలని ఇవన్నీ మీరు కలగజేసుకుని నారాయణని అపాస్పాలు చేయడానికి విమర్శిస్తున్నారు అని చెప్పి,
నేను రాజకీయాలైనా వదిలేస్తానేమో కానీ పర్సనల్ టార్గెట్స్ ఎవరిని చేయను. నేను వ్యవస్థ గురించి మాట్లాడతాను, వ్యవస్థలో తప్పులుంటే పోరాడతాను, అంతే తప్ప వాళ్ళు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. నారాయణ గారు అంటే నాకు గౌరవమే, కానీ తప్పు చేస్తే మాత్రం గట్టిగా ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. సో ఇప్పటికే జాఫర్ సాహెబ్ కెనాల్ విషయంలో కానీ ఇంకా 2-3 ఇష్యూస్ అన్నింటిలో కూడా తప్పు జరిగినప్పుడు నేను గట్టిగానే నిలబడతా ఉన్నాను, నిలబడతాను. పేద ప్రజల తరపున కానీ నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజల తరపున కానీ గట్టిగా కూడా పోరాడడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మాత్రం నేను ఎప్పుడు కామెంట్ వాళ్ళు చేస్తారా అది వాళ్ళ విజ్ఞత, నేనేం దాని గురించి కూడా కామెంట్ చేయను.
కావాలని అడ్డు తగులుతున్నారు, చేసే ప్రతి పనికి అడ్డు తగులుతున్నారు.
ఒక్కటి చెప్పమనండి, నేను ఏం చెప్పినాను ఏం చేసినాను అన్నది ఒక్కటి చెప్పమనండి. నేను ఏది కూడా ఎక్కడ కూడా నేను అక్కడ కూడా షాప్స్ విషయంలో కూడా అది రైట్ ప్లేస్ కాదని చెప్పినానే కానీ పెట్టద్దని నేను అనలే, అది రైట్ ప్లేస్ కాదని మాత్రమే అన్నాను. నేను వేరే దొంగల చేతను ఇంకొకరి చేతను నేను కోర్టుకి ఇచ్చలా, నేనే వేశా లెటర్, నేనే రాసా. నాకు అట్లాంటి అలవాటు లేదు. నేను ఏదైనా ఉంటే స్ట్రైట్గానే అడుగుతా.
ఆ ఎన్జిటి విషయంలో కూడా కోర్టు ఏమి డిస్మిస్ చేసిందండి, వ్యర్థం వెనక్కి చెప్పింది, అంతేగాని అది.
నాకు కోర్టు డిస్మిస్ చేసింది ఏ విధంగా చేసిందంటే, మనం కొన్ని అబ్జెక్షన్స్ చేసినాం. ఆ కాలువలో డ్రైనేజ్ కలుస్తుంది, ఆ కాలువలో డస్ట్ వేస్తారు, ఆ కాలువ పూడిపోతుంది, డ్రైనేజ్ ఇవన్నీ లేవంటే అవన్నీ రెక్టిఫై చేసిన తర్వాత మాత్రమే ఇష్యూ చేయండి అని చెప్పి డిస్మిస్ చేసింది. వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేస్తే నెక్స్ట్ ప్రొసీడ్ అన్నది నెక్స్ట్ ఉంటుంది.
సార్, విఆర్ హై స్కూల్ మీద ఇంత లేట్గా ఎందుకు స్పందించారు?
నేనేమనుకున్నానంటే ఇదే ఇప్పుడు అనిల్లా నేను ఏదైనా మాట్లాడితే దాన్ని మరలా దాన్ని అపార్థాలు తీసుకుంటారని నేను దీన్ని రెక్టిఫై చేయడానికి నేను అందరితో కూడా మాట్లాడడం ప్రయత్నించడం జరిగింది. ఇంకా జనాలకి రాంగ్ సిగ్నల్ వెళ్ళకూడదని చెప్పి నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను.
మామూలు వాళ్ళు కాదు.